ప్రమాదవశాత్తు విద్యుత్ షాక్ సర్క్యూట్ వల్ల కాలిపోయిన మొక్కజొన్న పంటను పరిశీలించిన పాణ్యo ఎమ్మెల్యే శ్రీమతి గౌరు చరితారెడ్డి. పాణ్యo మండలం గోరుకల్లు దారిలో ఉన్న మొక్కజొన్న పంట రైతులు లింగాల బాలసుబ్రహ్మణ్యం కంటే మద్దిలేటి, తెలుగు లింగమయ్య అనే రైతులు పన్నెండు ఎకరాల్లో కౌలుకు తీసుకుని సాగు చేశారు. ప్రమాదవశాత్తు విద్యుత్ షాక్ సర్క్యూట్తో కాలిపోయిన మొక్కజొన్న పంటలను పరిశీలించి నష్టపోయిన రైతులకు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి న్యాయం చేస్తామని భరోసా ఇచ్చిన పాణ్యo ఎమ్మెల్యే శ్రీమతి గౌరు చరితారెడ్డి. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మిషన్ అయిపోతాయి కాలనీ.
ఖాళీ మా మిషన్ ఇస్తారు, పగిలిపోతాయి. పగిలిపోతే వాళ్ళు రేటు తక్కువ.
వేడికి కూడా లోపల
ఇట్లే ఇదే సేపు గాలి ఇట్లే ఈ నుంచి ఆడి వరకు ఒక పొలము.
కాలువ ఎందుకు మా
మామూలుగా అయితే రోడ్డుకు వచ్చేది, ఆడ పచ్చిగడ్డి ఉంది అన్నాడు కాలువ కాబట్టి అట్ట రాకుండా ఇట్లా పోయింది. ఇది ఈసేనక్క ఈ కెపాసిటర్లు వెళ్ళాయన్నమాట.
మీరు జరగండి, మీరు జరగండి.
ప్రతి ఒక్క మోటార్ కూడా వెళ్తున్నాయి. ఇప్పుడు ప్రభుత్వంలో పెట్టినవి ఇవి మనకు మొత్తం ప్రతి ఒక్క మోటార్ పెట్టినారు. ఇది పేలి ఇది అంటుకుంటూ ఇట్లా పోయింది.
అన్ని సార్లు వెళ్తున్నాయి.
ఆ, అన్ని అన్ని మోటార్లు పోయింది. ఇది అంటుకుంటుంది బాక్స్లే ఆ బాక్స్.
నేను మొత్తం మూడు ఎకరాలు మేడం, రెండున్నరకు కొంచెం ఎక్కువనే కాలింది. అటైతే గాలి కాదు మేడం, ఇంకా లెక్క శారంగా మనకు గాలి ఎట్ట పోతే అట్టంగా. ఆ వారం మడి మిలింది మేడం, రెండు అమ్మడి మిలింది మేడం. ఇంకా ఇంత ఈ తగ్గలు అంతా తగ్గ చాలా ఇబ్బంది పడుతుంది.
ఫైర్ ఇంజిన్ ఎలా ఉంటే పదకొండు ఎకరాలు కాలిపోయేది.
మొత్తం కలిపేది మేడం, ఏం లేదు.
ఇంజన్ పోనీ కూడా లేదు లోపలికి.
అది ఈడ పెట్టి ఆరిపినారు, ఆడ పెట్టి ఆరిపినారు.
పెట్టి పైపులు వేసి.